Audio Jungle.
Welcome to Waves Media Telugu. వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు మీడియా సమావేశంలో మాట్లాడుతూ కల్తీ మద్యంపై రాష్ట్ర ఆందోళన భాగంగా ర్యాలీ చేసి వినతిపత్రం అందజేస్తే తాను మహిళలను తాగుతున్నారని తన మాటను వక్రీకరించడం హేమయ హేయమైన చర్య అని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ PAC మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. స్థానిక వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గ్రామాల్లో ఎక్కడ చూసినా బెల్ట్ షాపుల వలన మద్యం తాగి బజార్లలో తిరుగుతుంటే మహిళలు ఇబ్బందులు పడుతున్నారని అంటే ఆ మాటను పలుమార్లు సోషల్ మీడియాలో చూపించి తనపై బురద చల్లటం ఏమిటని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ యొక్క అధికారాన్ని అక్రమ కేసులు బనాయించడానికి మాత్రమే ఉపయోగిస్తున్నారని, అభివృద్ధి వైపు అధికారాన్ని ఉపయోగించుకోవాలని సూచించారు. బ్రహ్మనాయుడు అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పలేక ఇలాంటి చర్యలకు పాల్పడుతూ దిగజారు రాజకీయాలు పాల్పడుతున్నారని దుయ్యబట్టారు. మహిళలంటే తమకు ఎంతో గౌరవం అని, నియోజకవర్గంలో ఎప్పుడు లేని విధంగా మహిళలు జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు పదవులు ఇచ్చామని, యాభై శాతం మహిళా రిజర్వేషన్ అమలు చేసి చూపించామని వినుకొండలో ఐదు వందల మందికి తెలియజేశారు.
నడిగడ్డ చెరువుని ఈ రోజుకి నువ్వు నీ సొంతం చేసుకున్నావు. కొప్పుకొండ చెరువు సొంతం చేసుకున్నావు. ముక్కెళ్ళపాడు చెరువు విషయం నీకు తెలుసు, ఆ ముక్కెళ్ళపాడు సర్పంచ్కి తెలుసు. ఇవన్నీ ఈ డబ్బులన్నీ గ్రామాలకి, నేను అనేది ఏంటంటే ఈ డబ్బులన్నీ ఏ గ్రామ చెరువు ఆ గ్రామానికి అది పూర్తి స్థాయిలో ఆ ఆదాయ వనరులు, ఆ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఆ బతుకు తెరువు వాళ్ళ ఉన్న వాళ్ళని వాళ్ళకి పోను మిగిలింది ఆ ఆదాయాన్ని గ్రామానికి పెడితే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అని నేను ఎన్నోసార్లు చెప్పాను. ఇవాళ మీరు ఒక్కటే ఆలోచించండి, ఒక పెదకంచర్ల చెరువు ఉంది, వాళ్ళే చెప్తారు ఆరు కోట్లు ఏడు కోట్లు ఎనిమిది కోట్లు సంవత్సరానికి వస్తున్నాయి. ఈ ఏడు ఎనిమిది కోట్లు ఆ ఊరికి డెవలప్మెంట్ అభివృద్ధి మీద పెడితే ఎంత బాగుంటుంది. నేను ఏదో గుడికి ముప్పై వేలు ఇచ్చాను, ఆయన అడిగితే ఇరవై వేలు ఇచ్చాను, ఇది కాదు. అది నిజంగానే ఆ పెదకంచర్ల చెరువుని ఆ గోనుగుంటూరు పాలెంకి, అదేవిధంగా ఆ కోటప్ప నగరంలో కూడా చెరువు ఉంది, అది కూడా ఆయన సొంతమే. ఈ చెరువులన్నీ ఈ ఆదాయాలన్నీ ఏర్పరచుకుంటే ఇవన్నీ ప్రతి ఊరు డెవలప్ అయింది. ప్రతి గ్రామానికి ఊర చెరువులు ఉన్నాయి. ఆ ఊర్లలో చెరువులన్నీ మల్లికార్జున శర నుంచి బయటికి తీస్తే ప్రతి ఊరు ఆ చెరువు మీద వచ్చే ఆదాయం వనరుల్ని ఉపయోగించుకుంటే ఆ ఊర్లు బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్.